అన్న నమస్తే. చక్రనా ఎన్ని తెచ్చినా మొత్తం? 6 జతలు. ఎంత ధర చెప్పినాము? 110. నంబర్ చెప్పిన 9177166246.
9177
ఓకే. రాత్న వాసస్సులు. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళినట్లయితే 16వ తారీఖు జరిగినటువంటి ప్రతి శుక్రవారం జరిగేటువంటి ఎద్దుల మార్కెట్లో ఎద్దులు అయితే మీకు చూపించడానికి ముందుకు రావడం జరిగింది. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లు ఖచ్చితంగా ఎర్ర బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. ఈరోజు అయితే మరి జూటూరు ఆసస్సులు. మరి వీటి కూడా ధర ఏం చెప్పినారు? ధర ఏం చెప్పినావు? ఎంత?
95 చెప్తే
95. దీంతో కూడా పాల దూడైతే 60 సైజులో ఉందంట. 15 నెలల దూడ కూడా బాగా సైజులో ఉందా అంటున్నారు. దాన్ని అమ్మే అవకాశం ఉందే?
అమ్మేదే.
ఎంత చెప్తావు?
75 చెప్పిన.
75,000. మీ నెంబర్ చెప్పండి.
96 76 65 26 86.
పేరు?
మౌలాలి.
ఊరు?
జూటూరు.
జూటూరు మౌలాలి. ఓకే.
మన సాగర్
ఇది కూడా ఉన్నటువంటి ఈ జత అయితేనేమో ఆ జత అయితేనేమో మన రాత్నవాసస్సులు. ఇంకా పండ్ల భాగంగా ఇక్కడ పక్కరప్పన్న గారు ఈరోజు బాగా మంచిగా ఖద్దరు అంగేసుకురావడం జరిగింది. దాదాపుగా మరి ఎన్ని జతలు వేసుకొచ్చినారు?
రంగేసుకొని బాగా.
6 జతలు. అన్నీ కూడా పళ్ళు వరుసేనా? పళ్ళు వరుస. ధరలు ఏముండవు ఫస్ట్ లాస్ట్
50 నుండి 40 వరకు, 50,000 నుండి 40 వరకు.
అది చూశారు కదా. 1,50,000 నుంచి 1,40,000 వరకు అయితే చెప్పడం జరిగింది.
ఎలా ఉత్త 40 50
ఒక్కో దూడ వచ్చి 40 నుంచి 50 దాకా అని చెప్పడం జరిగింది.
ఒక్కో జత 40 50.
ఒక్కో జత కలిసి చెప్పడం జరిగింది.
పోయి ఎవడెవడో
ఎందుకంటే ధరలు వచ్చి అంత అగ్గు అడగడంతో మరి పకిరప్ప గారు ఆ విధంగా చెప్పడం జరిగింది.
40 ఒక జత 50.
ఏ ఈ పొద్దు ఏమి గుడుంబ తాగండి ఏమి పకిరప్ప గారా? అందరూ కళకళలాడతాం మీ ఫేసులు ఈరోజు.
వ్యాపారం ఎక్కువైంది, లాభాలు లేకుండా నష్టాల్లో నాకు వల్ల వ్యాపారాలు మనం చెప్తుంటే వాళ్ళకు పోయి మీరు ఇంత ఇంత అమ్మినారని వాళ్ళు అడుగుతున్నారు.
అది చూడే అది.
120 అమ్మినారు అని ఎర్రద్దులన్నీ మొత్తం
అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇది కూడా బా ದೊಡ್ಡ ಸೈಜ್ ತಾಗಂತಾರೆ ಇವರು ಆತ್ಮವಾಸರು. ಏನು ಹೇಳಿದ್ದಾರೆ ರೇಟ್? ನಮಸ್ಕಾರಪ್ಪ. 1,40,000, 1.40, 1,40,000. ఇదొక జతనే ఇంకేమైనా ఉన్నాయా? అది కూడా మీదేనా? ఎంత అయింది జత? అంతే. నెంబర్ రేపు 63 04 61 93 32.
63 04 61 93 32.
ఓకే. నమస్కారం అప్ప.
నమస్కారం.
ఎక్కడి నుంచి వచ్చారు?
అందునే మా క్యాంపులు లేకుండా రాయచూరు.
ఎక్కడి నుంచి? కంపెనీ రాయచూరు నుంచి వచ్చారు. మార్కెట్ ఎలా ఉంది?
మామూలే, డల్ ఉంది సార్.
డల్ ఉందా? ఎన్నిసార్లు రావడం మీ మార్కెట్ రావడం మీరు?
నాను ఇవాళ వచ్చాను.
ఇదే మొదటిసారి. అవును, అదన్ మార్కెట్కి రాయచూరు నుంచి. ఓకే, మీ పేరు?
బజారప్ప.
బజారప్ప. ఓకే. ఏం చెప్పినాం?
1.20 చెప్తాను.
1,20,000, 1.20, 1,20,000. ఇదొక జతనే ఇంకేమైనా ఉన్నాయి? పెద్ద మనిషి దగ్గర. అవును.
అలసందుకు వాసలు సరుకు ఏం చెప్పినాం? ఇది 1,25,000, 1,25,000.
1.25 చెప్పినాము.
పళ్ళతో ఉన్నాయా?
ఆరు బళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళు. ఈ జోడి 1,25,000, 1,25,000.
6 బళ్ళు 4. అది కూడా 1.25.
ఇవి చెప్పిన ధరలు ఫిక్స్ అయ్యి మనం మాట్లాడచ్చా?
మాట్లాడచ్చు.
ఈ రెండు జతలు ఉన్నాయి మన నుంచి.
రెండు జతలు ఉండదు.
ఓకే, నెంబర్ చెప్పండి.
83 09 96 11 29.
ఓకే, ఇదే అనమాట వీటి యొక్క సరుకు గురించి పూర్తిగా చెప్పారు కదా డీటెయిల్స్. మీరు కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినాంనా?
1.35.
ఇవేం నీకంటే హైట్ ఉన్నట్లు ఇవి ఎంత ఇవి?
1 1.35.
పేరు?
Nagalapuram Gopal.
Nagalapuram Gopal. 1,35,000, 1,35,000.
888624555.
88862455556. ఇదే అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ముగిసినా ఇది 85,000 ముగిసి. నమస్తే. మన పెద్దలు, మన రాత్నవాసస్తులు, మీ పెద్దలు, మీ నాన్నగారులు ఈరోజు వాళ్ళు ఎందుకు అంత తక్కువ ధరలు చెప్తున్నారు? ఇక్కడ సీజన్ లేకడం వల్ల కావాలని చెప్తున్నారు, లేకపోతే అలా నిజమే ఆ ధరల అట్లా చెప్తారంటావా?
సీజన్ లేని దానికి
మరి మనం కూడా ధర ఏం చెప్పినాం?
మనం ఈ 1.10.
1.10, 1,10,000, 1.10. నెంబర్ చెప్పిన.
98 48 94 66 55.
ఓకే, మీరు చెప్పిన ధరలు ఫిక్స్ అమ్ముతారా లేకపోతే ఏమండి?
తక్కువ ఫిక్స్ ఎవరు తీసుకుంటారు?
అంటే మాకు ధరలు చెప్తున్నారు కదా, అవి ఎంత ఉండొచ్చు? ఒక 2-3 వేలు తేడా ఉంటుందా మాకు చెప్పిన ధరలో?
లేదు, ఒక 20,000 తేడా ఉంటుంది.
అది చెప్పిన ధరలు ఏం కాదు అట్లయితే. ఓకే, ఇది అనమాట. ఇది కూడా అన్న గోపాలన్న గారిది ఇది కూడా. నమస్కారం పెద్ద,
నమస్తే సౌకర్యం.
ఎన్ని జతలు వేసుకొచ్చినాం ఈరోజు?
ఈరోజా 6 జతలు
అవు, 6 జతలు. ఒక ఎద్దు. ఇది కూడా ఎంత చెప్పినాం? ఎంత ధర?
ఇవి 1.45,
1,45,000, 1,45,000.
ఇవి 1.30.
ఓకే, ధర చెప్పేసుకున్నాం. ఇది ఏం చెప్పినామప్పా? ఎంత? సింగల్ వందే గోద పుల్ల వరుస 55,000, 55,000 అక్షరాలుగా 55,000 చెప్పారు. ఏం చెప్పినాం నువ్వు?
96 చెప్పా.
96, 96,000, 96. ఆరాము.
అవునా?
నెంబర్ చెప్పిన?
70 75 21 52 54.
70 75 21 52 54. ఓ, ఈ జోడి కావాలంటే నేరుగా అన్న దగ్గర మీరు మాట్లాడుకోవచ్చు. ఎంతనా?
90 చెప్పినాను.
కుర్ర సరుకు పళ్ళు రెండు ఆరు పళ్ళతో ఉన్నటువంటివి.
6 6 బోల్తున్నాయి.
ఎవరు?
నేను కొన్నాను.
దేవనకొండ. నెంబర్ చెప్పు.
95 05 22 71 58 8.
95 05 22 71 58.
మామ దాంట్లో చాలా తీసుకోమమ్మా.
బాగా చెలుగుతున్నట్లేదు ఇది కొమ్మ ఇరిపోయేది.
చాలా తీమో దాంట్లో.
ఏం చెప్పినావు అబ్బా? 96,000, 96, 96,000, 6 బలతో ఉన్నటువంటివి. నెంబర్ చెప్పిన. ఓకే, ఇందాక అన్న నెంబర్ చెప్పారు కదా, ఈ అన్న కాదని ఆ అన్నను సంప్రదిస్తే కూడా ఈ జత కూడా నేరుగా వస్తుంది. ఎందుకంటే ఈయనకి ఈ అన్న చూసి నైటే ఎక్కువ ఫోన్ చేస్తారంట, అందుకు ఆయన ఇప్పటి వరకైనా నెంబర్ ఇవ్వట్లేదు.
నిద్ర అనేరు.
నిద్ర నీరు. ఏం చెప్పినావా? 1 10, 1,10,000. యావరు? రాత్న నుంచి వచ్చారు. ఇది జోడి సేమ్ అదేనా?
50 50.
50. యావరు?
పెద్ద రుణం.
16. ఏరే అబ్బాబు, నన్ను ఎవరో అనుకునేనా ఇంత కలర్ఫుల్ ఉండడంతో. బాగుండా?
బాగానే.
ఎట్లా ఆరాం వచ్చావా?
ఇంకా వయసు చూసిపోదామా.
అవునా? ఏం చెప్పినామా మనము?
130.
తుమ్ములబేడు నుంచి వచ్చినటువంటి రెడ్డి గారు, వెంకట్రామరెడ్డి గారు మరి 1,30,000 అయితే చెప్పడం జరిగింది. చెప్పిన ధరలు ఫిక్స్ ఏం కాదు. భరోసా గురించి మాట్లాడాలంటే రెడ్డి గారి గురించే మాట్లాడాలి. నెంబర్ చెప్పు.
63 03 20 68 68 21.
6303 20 68 21. మరి దాదాపుగా మరి అక్కడి నుంచి వచ్చినటువంటి సరుకు ఏ విధంగా ఉందో చూశారు కదా. కావాలంటే నేరుగా నా దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ఇది ఒక జతనే ప్రస్తుతానికి, ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఇది ఒక్క చేతే అందరూ ఊకే చేస్తారు ఫోన్లు, ఊకే చేద్దని చెప్పు.
ఇది ఒక జతనే. ఓకే, అదే ఊకినే చేయొద్దండి. డబ్బులు ఇచ్చి ఎవరైనా కావాల్సి ఉంటే అకౌంట్ నెంబర్ కూడా ఇస్తారు, నేరుగా అయితే మీరు మాట్లాడుకునవచ్చు. ఎందుకంటే చాలా పనిలో ఉంటారు, చూసేవాళ్ళు కూడా మీరు గమనించాలా. ఎద్దులు కావాల్సిన వాళ్ళు చేయండి, ఏమన్నా ఇంకా సందేహాలు ఉంటే చేయండి, కానీ అంతేగాని అనవసరంగా ఫోన్ చేయొద్దండి. ఇలా మాకు రెస్పాండ్ అయ్యే వాళ్ళు కూడా చాలా తక్కువ అవుతున్నారు, రాను రాను మమ్మల్ని సతాయిస్తున్నారు, తలదింటున్నారని. ఏం చెప్పినావునా?
88 చెప్పినామని.
88,000, 88. దగ్గతేనే
ఇది ఒక జత.
అరామా? ఎంత? 120. నెంబర్ రేపు.
76 72 08 70 78.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చా?
గనకల్.
గనేకల్ నుంచి వచ్చా. పాలూరు నుంచి వచ్చారు చూడప్ప. మరి అమ్మేకి ఇది ఎద్దు ఎంత చెప్తావో
నా కాడికి ఏ వస్తావు కదప్ప నువ్వు.
నువ్వు? సరుకు అటువంటిది ఉంటుంది నీ దగ్గర. ఆ ధర ఏం చెప్పినాం చెప్పు అంతే. రేటు 52,000 చెప్పినటువంటి అన్నగారు.
ధర 52 చెప్పు.
నెంబర్ చెప్పిన.
95 81 76 32 78.
95 81 76 32 78. సింగల్ ఉంది, ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడవచ్చు. ఎంత?
జాగ్రత్త
ఎప్పుడుంది? వద్దాం, జాతర కాడే ఉండేది. కోసి అందరు మర్చిపోయినా కర్నూలు జిల్లాలో కోసిగి మండల ప్రాంతంలో గిరకబండి పోటీలు అయితే మొదలయ్యాయి. 1వ తారీఖున సిద్ధం చేసుకోండి ఆ ప్రాంతం దగ్గర ఉన్న వాళ్ళు. నెంబర్ చెప్పినది 93 08
93 98 93 93 98 413 5.
మొదల నుంచి చెప్పు. ఓకే. ఎంత ఇవి? 110, 1,10,000, 1 10. ఏమరో చాలా రోజులకి వచ్చినావు బడవా?
అవునా?
ఏం చెప్పినావు?
92 చెప్పినాను.
92,000, 92,000. ఎక్కడి నుంచి వచ్చారు?
జొన్నగిరి.
జొన్నగిరి. నెంబర్ రేపు
88 97 92 31 39.
ఓకే. ఆల్మోస్ట్ సరుకు ఇది అన్నమాట. ఎంత? 1 10, 1 10, 1,10,000, 1,10,000. నెంబర్ ఎలా?
93 53 26 01 52.
ಎಲ್ಲಿದ್ದು ಬಂದಿದೆ?
ಇಲ್ಲಿ ಬಂಡವಾಳದ ಬಂದು ಕರ್ನಾಟಕ.
ಕರ್ನಾಟಕ ಬಂಡ್ರಾಲಿದ್ದು ಬಂದಿದೆ. ಈ ಭರೋಸೆ ಏನು ಕೊಡ್ತಾರೆ ರೈತರಿಗೆ?
ಏನು ಭರವಸೆ?
ಭರೋಸೆ ಅಂದರೆ ಕುಂಟೆ ಗಂಟೆ ಹೋಯ್ತದ ಇಲ್ಲ ಅಂತಾನ?
ಎಲ್ಲ ಓದ್ತಾನೆ.
ಎಲ್ಲ ಹೋಗ್ತದೆ, ಗ್ಯಾರಂಟಿ. ಏನೋ ನೀರೇ ಪರ್ಯದೈತೆ ಏನು?
ಏ ಹಿರಿಯದ್ ಬರೋದು.
ಕೈ ಅವ್ರದ್ದು ಏನಿಲ್ಲ, ಏನು ಓದಿದಿಲ್ಲ.
ಏನಿಲ್ಲ.
ಓಕೆ ರೀ. ಹೆಸರು?
ಹೆಸರು ಮುದಿ ಅಂತ.
ಮುದಿ ಅಂತಾನ. ಓಕೆ, ಯಾರು ಬೇಕಂದ್ರೆ ಫೋನ್ ಹಚ್ಚಿರಿ. ಪುನಃ ನಮಸ್ತೆನಾ.
చెప్పనా?
ಯಾವ ಊರ?
మాది ఇక్కడనా.
అక్కడ ఊరేనా?
ఊరు పేరు అదేనా.
అవు, యా పేరా?
అక్కడనా.
అక్కడ. ఇక్కడ ఏం చెప్పినారు రేటు?
ఇక్కడ 1.90 చెప్పానా.
1.90 చెప్పారు. ఇచ్చేది లాస్ట్ టైం అంత?
లాస్ట్ తీసి వాళ్ళు వచ్చి మాట్లాడతామన్నా.
నీ నెంబర్ రేపు?
నా నంబర్ లేదనా.
ఏడుండదే?
ఆడున్నదనా.
ఆడే ఉండదా? ఓ చాలా మేలు. ఏంటండి అన్న, ఏం చెప్పా? 1.20. ఎవరు? గనకెళ్ళ నుంచి వచ్చాను. నెంబర్ చెప్పిన?
86 39 47 62 96.
ఓకే. ఓ ఏ తీస్తానుగా. ఏ అవు మరి చెప్పాలి కదా, నాకు తెలుదా వచ్చాడు పెద్ద మనిషి. నమస్కారం అయ్యా. మీ పేరు? ముక్కన్న. ఎక్కడి నుంచి వచ్చారు? ఎరిగేరి తోబినా? ఇది అమ్మడానికి వచ్చారా? ఎంత చెప్పినారు? 60,000. ఇది వ్యాపారం చేస్తుంటారా లేకుంటే ఇంటిదేనా? ఇంటిదే. ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి? సంవత్సరమే. దీని జత ఏమైంది? ఏదైతే తెచ్చినారు. మరి దీంతో సంవత్సరం నుంచి ఎన్ని ఎకరాలు మీ భూమి సాగు చేసినావు? 15 ఎకరాలు కూడా మరి సాగు చేసినటువంటి మంచి సాధువు పెద్ద మనిషి తెచ్చారు. మీ నెంబర్ చెప్పండి.
950.
950లా
20.
20
38.
38. మొత్తం కూడా ఫ్యాన్సీ నెంబర్ ఉండదు పెద్ద మనిషి దగ్గర. మరి మంచిగా అయితే నడవడికి నడుచుకుందని చెప్పాను. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మీ పేరు వచ్చి తోవి నుంచి వచ్చినటువంటి ముక్కన్న గారు. ఓకే, ఆల్మోస్ట్ అంత కూడా మార్కెట్ కంప్లీటెడ్. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా తెలియని. మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you. 16వ తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్ అండి ఇది.